రహస్యం చెప్పనా? రఘు అని ఒక మహారాజు ఉన్నాడు. అంటే రాముడికి ఆయన పేరు మీదే రాఘవుడు అని పేరు వచ్చింది. రఘువు కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకు రాముడు. అంటే రామచంద్రుడికి ముత్తాత. ఆ రఘు మహారాజు గారు వాళ్ళ నాన్నగారి కోసమని ఒక గొప్ప యాగం చేశాడు, అశ్వమేధ యాగం. అశ్వమేధ యాగం చేసిన వాడు తనకు ఎక్కడ పోటీ వచ్చేస్తాడో, ఇంద్ర పదవికి ఎక్కడ పోటీ వస్తాడో అనే భయంతో ఇంద్రుడు అశ్వమేధ యాగం చేసే వాళ్ళ గుర్రాలు దాచేస్తాడు. అలాగే రఘు మహారాజు గారు అశ్వమేధ యాగానికి గుర్రాన్ని విడిచిపెట్టి ఆ గుర్రం వెంట వెడుతూ ఉంటే హఠాత్తుగా ఇంద్రుడు వచ్చి అదృశ్య రూపంలో ఈ గుర్రాన్ని ఎత్తుకుని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ గుర్రం మాయమైపోయింది, కనబడలేదు. దాంతో రఘువు, మా నాన్నగారి చేత అశ్వమేధయాగం చేయించాలి, తీరా చూస్తే గుర్రం మాయమైపోయింది, ఈ గుర్రం లేకుండా ఇంటికి వెడితే మా నాన్నగారి దగ్గర తల ఎలా ఎత్తుకుంటాను అని బాధపడ్డాడు. ఆ సమయంలో అక్కడికి ఆకాశం నుంచి కామధేను వచ్చింది. కామధేను వచ్చి, నా వెంట్రుకల మీద నుంచి కొంచెం చెమట వస్తుంది, ఆ వెంట్రుకలు చెమట నీ కళ్ళకి రాసుకో అంది. వెంటనే ఆవు శరీరం మీద నుంచి వచ్చి ఆ వెంట్రుకలు ఇలా లాగాడు, ఇలా చేత్తో తుడిచాడు. తుడవగానే నాలుగైదు వెంట్రుకలు కాస్త చెమట చేతికి అంటుకుంది. దాన్ని కంటికి పూసుకోగానే ఆకాశంలో ఎగిరి పెడుతున్న ఇంద్రుడు కనబడ్డాడు, దివ్య దృష్టి. రోజు ఆవుల్ని ప్రేమగా నిమిరి, అంటే మళ్ళీ వెంట్రుకలు పేక్కడి బలాత్కారంగా. ఈ చెప్పడం చాలా డేంజర్గా ఉంది నాకు ఈ మధ్యన. ఆవు పేడ మంచిది, ఆవు మూత్రం మంచిది అంటే దాని తోకెత్తి పొయ్యో అయి పొయ్యో అని ప్రాణం తీసేస్తున్నారు. ఈ అజ్ఞానపు భక్తి మంచిది కాదు. మళ్ళీ వాటిని సుఖంగా ఉండనివ్వండి. అవి తినమంటే బలాత్కారంగా శనగలు పెట్టి వాటికేమో లేనిపోయిన రోగాలు తెచ్చిపెడితే ఎలాగా? వాటికి సంరక్షణ చేసేవాళ్ళు ఉన్న వాళ్ళకి ఇవ్వండి చక్కగా, అంతే తప్ప వాటిని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. ఊరికే ప్రేమగా అలా నిమిరితే, ఆ నిమిరినప్పుడు దాని చెమట మన చేతికి అంటుకుంటే, అది రోజు కళ్ళకి రాసుకుంటే కొంతకాలానికి మనకి తెలియకుండానే దివ్య దృష్టి, భగవంతుణ్ణి చూచే శక్తి వస్తుంది. ఇది నిజం, శాస్త్ర సమ్మతం. రఘువంశంలో కాళిదాసు రాశాడు. అప్పుడు ఆయనకి దివ్య దృష్టి కనబడింది, ఇంద్రుడు కనబడ్డాడు. ఇంద్రుడితో యుద్ధం చేశాడు రఘువు. ఇంద్రుడు వజ్రంతో కొడితే అంత దెబ్బతిని కింద పడిపోయి మళ్ళీ లేచాడు. అప్పుడు ఇంద్రుడికి ఆశ్చర్యం కలిగింది. నా వజ్రాయుధం దెబ్బతిని బతికిన వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ మంది ఉంటారు నాయన, నువ్వు సామాన్యుడివి కాదు బాబు, కానీ గుర్రం ఇవ్వకూడదు, మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి యజ్ఞము చేసిన ఫలితం అతనికి ఇచ్చి జరిగింది చెప్పి పెడతాను అని చివరికి ఇంద్రుడు కూడా దిగొచ్చాడు. ఇంద్రుడు ఆకాశంలో వెడుతూ ఉంటే ఆ దృశ్యమును కూడగలిగే శక్తి, దివ్య దృష్టి కేవలం ఆవు యొక్క చెమట జలానికి వెంట్రుకలకి ఉన్నదన్నమాట. అంత పవిత్రం గోవులంటే. అందులో కూడా కపిల గోవు మరింత గొప్పది. కోతులలో అయితే వానరములలో ఎర్రమూతి కలిగినటువంటి కోతుల్నే వానరములు అంటాం. కొండముచ్చులు నల్లగా ఉంటాయే వాటిని గోపుచ్చములు లేక గోలాంగోలము అంటాం.
అవి వేరు, ఇవి వేరు. ఈ ఎర్రని కోతుల యొక్క వెంట్రుకలకి ఆవుల యొక్క వెంట్రుకలకి అంత మహత్తర శక్తి ఎన్నో యుగాలుగా మంత్రశాస్త్రాలు మనకిచ్చాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.